హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే తమ్నైల్లో చూశారు కదండి, పొన్నగంటి ఆకుకూరతోని పప్పు పచ్చడే కాకుండా ఇలా లంచ్ బాక్స్ కోసం పులావ్ తయారు చేశానండి. అంటే మనం ఎక్కువ మోతాదులో ఆకుకూర తీసుకోవాలి అనుకుంటే ఇలాగ కమ్మగా పులావ్ తయారు చేసి పెట్టండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. దీనికోసం ముందుగా పొన్నగంటి కూర అంటే ఇలా ఉంటుంది చూడండి. ఇది ఆషాఢ మాసంలోని వర్షాలు పడేటప్పుడు మాత్రమే వస్తుంది, అన్ని రోజుల్లోనే దొరకదండి మనకి. ఆషాఢంలో చేసుకునే కూరలో ఇది ఒక కర్రీ అండి. పప్పు పచ్చడి కాకుండా ఇలాగ పులావ్ కూడా నేను తయారు చేస్తాను. అంటే ఎక్కువ మోతాదులో ఆకుకూర తీసుకోవచ్చు అనేసి. అలాగే ఇక ఈ పొన్నగంటి కూరలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ గురించి నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, అందరికీ దీని తాలూకా బెనిఫిట్స్ తెలిసిందే. ఇలా 4 కట్ల ఆకు శుభ్రంగా ఒలుచుకొని, ఇలా ఒక్కొక్క ఆకు ఒలుచుకొని శుభ్రం కడిగేసి నీరంతా వాడిన దాకా పక్కన పెట్టుకొని, పులావ్ కోసం ఒకే ఒక ఆనియన్ అండి, అలాగే ఒక పొటాటో మీడియం సైజుది బంగాళదుంప ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ఒకటి, బంగాళదుంప ఒకటి, ఆనియన్ ఒకటి తీసుకొని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం పొన్నగంటి కూర ఒలుచుకొని కడిగి శుభ్రం చేసుకున్నాం కదండి, దాన్ని కూడా కొంచెం వీలైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మరి ఆకుపాలంగా కాకుండా చేసుకొని అవన్నీ పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక గ్లాసుడు సోనా మసూరి రైస్ అండి, ఇది ఇద్దరు మనుషులకు సరిపోతుంది. సోనా మసూరి రైసు చక్కగా ఒక గ్లాసు కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్ని ఒక గ్లాసుడు నేతిలోని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎప్పుడు పులావులకి ఎలా అయితే వేయిస్తానో అలా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక స్పూను 2 స్పూన్లు నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి వేసుకోండి. వేసుకొని కొంచెం కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు, అలాగే చితగొట్టింది అల్లము వెల్లుల్లి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్ మనం కట్ చేసుకున్నాం కదా, ఆనియన్ ముక్కలు కూడా వేసి నూనెలో దోరగా వేయించుకుందాం. అవి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి వేయించి మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూర ఆకుకూర ఉంటుంది కదండి, అది దాంట్లో వేసుకొని చక్కగా ఈ బంగాళదుంప, క్యారెట్, ఆనియన్తో పాటు ఆ నూనెలోని ఈ ఆకుకూర కూడా వేయించుకోవాలండి. ఆషాఢంలోనే ఎక్కువగా దొరుకుతుందండి ఇది. ఆషాఢంలోనే ఆకుకూరలు ఎక్కువ తినాలి అంటారు. సో మనకి రుచికి సరిపడగా ఉప్పు, ఒక అర స్పూను గరం మసాలా కానీ పులావ్ మసాలా కానీ వేసుకొని చక్కగా ఆకుకూర పచ్చివాసన పోయి మంచిగా వేగిన దాకా వేయించుకున్న తర్వాత 2 టమాటా పళ్ళు ప్యూరీ చేసుకోవాలండి. ప్యూరీ చేసుకొని టమాటాలు కూడా వేసుకోవాలి. వేసుకొని టమాటాల పచ్చిదనం పోయిందాకా మూత పెట్టి ఒక నిమిషం 2 నిమిషాలు వేయించుకుంటే టమాటాలు పచ్చిదనం పోయి ఇలాగ నూనె చిమ్ముతుంది కదా, ఇప్పుడు మనకి వేగిపోయినట్టే. ఒక గ్లాసు బియ్యానికి కరెక్ట్గా 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని చక్కగా కలిపి ఒకసారి ఉప్పు మసాలా రుచి చూసుకోండి. సరిపోయింది అనుకుంటే ఓకే, లేకపోతే ఏది కావాలంటే అది అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేస్తే నీళ్ళు బాగా మరుగుతాయి. మరిగిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ బియ్యాన్ని వేసి చక్కగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ముందు ఒక నిమిషం 2 నిమిషాలు హైలో పెట్టాలండి. ఆ తర్వాత చక్కగా మూత తీసి చూస్తే ఇలా రెడీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టేసి మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఇలా రెడీ అయిపోద్దండి. చక్కగా లంచ్ బాక్స్లోకి బాగుంటుందండి. మనం వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇద్దరు ముగ్గురు మనుషులకు సరిపోద్దండి ఈ పులావ్ ఇలా చేసుకుంటే. సో మీకు ఎలా అనిపించిందండి వీడియో? రెగ్యులర్గా చేసుకునే పప్పు పచ్చడి వేపుడు కాకుండా ఇలా పులావ్లా తయారు చేయండి. పిల్లల లంచ్ బాక్స్కి బాగుంటుంది, వాళ్ళకి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. దీనికి డయాబెటిక్ వారికైనా, వెయిట్ లాస్లో వాళ్ళకైనా, ఎవరికైనా చాలా చాలా బెనిఫిట్స్ ఉండే ఈ పొన్నగంటి కూర పులావ్ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి.